హాయ్ అందరికీ, welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సూపర్ టేస్టీగా ఉండేటువంటి onion parata. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతకన్నా ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ onion parata కోసము ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా బాగా కలుపుకొని సరిపడా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండేటట్టు పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకొని ఒక 10 నిమిషాలు నాననిద్దాము. తర్వాత ఒక 2 ఆనియన్స్ తీసుకొని మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని అందులో కొంచెం అల్లము, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో దంచుకున్నటువంటి పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే దోరగా వేయించినటువంటి 2 స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నాను. మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. శనగపిండి బదులు పుట్నాల పప్పు అయినా వేసుకోవచ్చు. పిండి అయితే నానింది. మన పరాటాకి ఎంత సైజు పిండి కావాలో చూసుకొని అంత పిండి తీసుకొని బాల్ లాగా చేసుకొని పరాటాలాగా ఒత్తుకోవాలి. పొడి పిండి చల్లుకుంటూ ఇలా పరాటాలాగా చేసుకోవాలి. ఒక చిన్న సైజు చపాతీలాగా చేసిన తర్వాత ఇందులో స్టఫింగ్ని పెట్టుకుందాము. ఇలా స్టఫింగ్ని పెట్టుకొని మొత్తాన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. పొడిపిండి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా. చూసారా, మనం అంత పొడిపిండి వేసినా కూడా అసలు పొడిపిండే కనిపించట్లేదు మనకి. ఇదే విధంగా అన్ని పరాటాలని చేసుకోవాలి.
చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. పరాటాలు అయితే చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఈ పరాటాలని కాల్చుకోవాలి. రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఆయిల్ వాడుతున్నాను. మీకు కావాలనుకుంటే నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా అన్ని పరాటాలని కాల్చుకుంటే మనకి పరాటాలు అనేటివి రెడీ అయిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండేటువంటి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching.